ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, ఇప్పుడు నీ మనసులో ఒక విధంగా ఆలోచిస్తున్నావు, నేను ఎవరికి కూడా తెలిసి ఎటువంటి అన్యాయం అనేది నేను చేయలేదు కదా, మరి ఎందుకు నేను ఎంత మంచిగా ఉన్నా సరే అన్ని కష్టాలు నాకే, అన్ని అవమానాలు నాకే, నేను ఇష్టపడుతున్న ప్రతి ఒక్కరు కూడా దూరం అయిపోతున్నారు, ఎవరు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా చేతుల దాకా వచ్చింది కూడా నా చేజారిపోతుంది, అసలు నేను ఏ పాపం చేశాను, నేను అందరికీ కూడా మంచే చేశాను, నాకు తెలియకుండా కూడా నేను ఎప్పుడూ కూడా పాపం చేయలేదు కదా, కానీ నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాబా, నువ్వు చూస్తూ అలా ఉన్నావు, నేను అడిగేదానికి సమాధానం చెప్పు అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నువ్వు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పడానికి వచ్చాను. నేను చెప్పే ఈ కథ నువ్వు శ్రద్ధగా విను. నువ్వు శ్రద్ధగా విన్నావంటే నువ్వు అడిగే ప్రశ్నలన్నింటికి కూడా సమాధానం అనేది నీకు ఈ క్షణమే తెలుస్తుంది. నీకు ఈ క్షణం తెలిసిన తర్వాత నువ్వు ఏం చేయాలన్నది అప్పుడు నిర్ణయం తీసుకో. ఒక ఊరిలో పెద్ద కోట. ఆ కోటలో ఒక మంచి రాజు. రాజుగారు అనగానే తన కింద పనిచేసే భట్లు ఎంతమంది ఉంటారో కూడా మీకు తెలిసే ఉంటుంది కదండి. అందులోని ప్రతి ఒక్కరిని కూడా తన సొంత బిడ్డలాగా ఆదరిస్తూ చూస్తూ వచ్చాడనమాట. తన పని చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పులు చేసినా సరే తన బిడ్డలుగా భావించి తప్పే కదా సరేలే, తప్పు వాళ్ళే తెలుసుకొని సరిదిద్దుకుంటారులే అని చెప్పి వాళ్ళని శిక్షించకుండానే వాళ్ళకి సరిచేసి వాళ్ళకి మంచి మార్గంలో వెళ్ళమని మంచి విధాలుగా మంచి మాటలు చెప్పి వాళ్ళని వదిలేసేవాడు మాట. ఇంకా అలాగా తన రాజ్యంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఆ రాజుగారు వెంటనే తన సైనికుల్ని పంపించి ఆ ప్రజలకి ఏ కష్టం వచ్చిందో ఆ కష్టాలన్నీ కూడా తీర్చమని చెప్పాడు. ఇంకా ఆ కోటలోని ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా రాజుగారు దేవుడు, రాజుగారు అంత మంచి మనసు ఎక్కడ కూడా మనం ఇప్పుడు దాకా చూడలేదు, ఏ కోటలో కూడా మనలాంటి రాజుగారు ఎక్కడ కూడా ఉండరు, మనలాంటి మన దగ్గర మన రాజుగారు మనకి దేవుడితో సమానం, ఆయన మాట మనకి వేదంతో సమానం అని ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా చెప్తూ ఉండగా రాజుగారు ఎంతగానో మురిసిపోతూ ఉండేవారు. ఎందుకంటే రాజుగారు మనసులో ఒక మాట బాగా పాకిపోయింది. అది ఏంటంటే, రాజుగారు చిన్నప్పుడు తన అమ్మమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఆమె ఒక మాట చెప్పారు. ఏంటంటే, నాయనా చూడు, నువ్వు ఎప్పటికైనా ఖచ్చితంగా రాజు అవుతావు కదా, నువ్వు రాజు అయినా సరే నువ్వు తప్పు చేశావంటే ఖచ్చితంగా నువ్వు మరణించిన తర్వాత నువ్వు నరకానికే వెళ్తావు. నువ్వు రాజు అని ఇప్పుడు అందరిపైన వేలపాటు చేశావు, అందరినీ శిక్షించి వాళ్ళని బాధ పెట్టావంటే కనుక నీకు నరకం నువ్వు చనిపోయిన తర్వాత నరకంలోకి వెళ్ళాక నువ్వు ఎన్నైతే వాళ్ళని బాధ పెట్టావో, నరకం చూపించావో వాళ్ళకి, అదేవిధంగా పైన నీకు ఆ శిక్ష అనేది ఆ దేవుడు వేస్తాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా తప్పు అనేది చెయ్యొద్దు అని తన అమ్మమ్మ గారు అయితే చెప్పారన్నమాట. ఆ మాట తన మనసులో అలాగా బలపడిపి ఉండిపోవడంతో తన అమ్మమ్మ గారు చెప్పిన మాట విధంగానే తన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా బాగా చూసుకుంటే ఖచ్చితంగా తన చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తారు. అక్కడ తనని బాగా చూసుకుంటారు. ఆ దేవుడు అనుగ్రహం కలుగుతుందని ఆ రాజుగారు నమ్మకం అన్నమాట. అలాగే ఒక రోజున చనిపోయారు. ఆయన పడుకున్నారు. భోంచేసి పడుకొని పొద్దున్న లేచేటప్పటికల్లా ఆయన చనిపోయి నరకంలో అయితే ఉన్నారన్నమాట. నరకంలో ఉంటుండగానే అక్కడ ప్రదేశం మొత్తం చూస్తూ ఉండగా అది నరకం అని తెలిసింది. వెంటనే రాజుగారు అక్కడున్న యముడి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతాడు, మీరు నన్ను నరకానికి ఎందుకు తీసుకొచ్చారు? నేను ఏ పాపం చేశాను? మీరు పాపం చేసే వాళ్ళని శిక్షించడానికి నరకంలోకి తీసుకొస్తారు కదా, మరి నేను ఏ పాపం చేశానని మీరు నన్ను నరకంలోకి తీసుకొచ్చారు అని యముడిని రాజుగారు ఈ విధంగా అడుగుతాడు. అప్పుడు ఆ యముడు చెప్తాడు, పిచ్చివాడా, నువ్వు చేసిన తప్పుని నీకెలా తెలుస్తుంది? ఆ తప్పు ఒప్పుల గురించి తెలుసుకోవాల్సింది ఆ పరమేశ్వరుడు, తర్వాత మేము. నీ తప్పు నీకు తెలియదు కదా, అయితే నువ్వు చేసే తప్పేంటో ఇప్పుడు నీకు చూపిస్తాను చూడు, కంగారెందుకు అని యముడు ఈ విధంగా మాట్లాడుతూ తను చేసిన తప్పేంటో ఒక అద్దం ఉంటుందన్నమాట. అద్దంలోనే ఒక పిక్చర్ కింద చూపిస్తూ ఉంటాడు. అందులో ఏం కనిపిస్తుందంటే, ఒక రోజున రాజుగారి కోటలో ఒకరు దొంగతనం అయితే చేశారు. ఆ భట్టుడు దొంగతనం చేస్తూ ఉండగా అనుకోకుండా ఇంకొక భట్టుడు అక్కడికి రావడంతో గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రావడంతో ఇతను దొంగతనం చేస్తున్నాడు అని రాజుగారు ఎదురుగా చెప్తూ ఉండగా, అప్పుడు దొంగతనం చేసే భట్టుడు ఎవరైతే ఉన్నాడో అతను కూడా ఈ విధంగా చెప్తాడు, నేను దొంగతనం చేయలేదు, ఈ భట్టుడే దొంగతనం చేశాడు, మీరు వచ్చారని చెప్పి నీ నిందంతా నా మీద మోపేస్తున్నాడు అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడనమాట. నువ్వు చేసావంటే నువ్వు చేసావు, లేదు నువ్వు చేసావంటే నువ్వు చేసావని ఇలా ఒకరి పైన ఒకరు ఇలా అనుకుంటూ ఉండగా రాజుగారు ఈ విధంగా చెప్తారు, సరే ఎవరు చేసినా సరే నేను క్షమిస్తున్నాను, ఇంకెప్పుడు కూడా ఇటువంటి పొరపాటు చేయకండి, మీలో ఎవరు తప్పు చేసినా సరే నేను ఏమాత్రం కూడా శిక్షించను అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరినీ కూడా రాజుగారు వదిలేస్తాడు, క్షమించి వదిలేస్తాడు. ఇంకా వాళ్ళు ఆ భట్టుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ భట్టుడు ఒక దొంగలాగా ప్రతి ఒక్కరు కూడా మాటలన్నీ బాధ పెడుతూ ఉన్నారన్నమాట. ఇంకా ఆ మాటలు భరించలేక తప్పు చేయలేని ఆ భట్టుడు ఎవరైతే ఉన్నాడో ఆ భట్టుడు తన చనిపోవడం జరిగింది. తను చనిపోవడంతో తన ఫ్యామిలీ రోడ్డును కూడా పడడం జరిగింది. అలా తెలుసుకున్న రాజుగారు ఆ ఫ్యామిలీకి తర్వాత తెలిసిన వెంటనే వాళ్ళకి చేయాల్సిన సహాయం అయితే చేశారు.
అది పిక్చర్లో అయితే కనిపిస్తూ ఉంది. అప్పుడు రాజుగారు యముణ్ణి ఈ విధంగా అడుగుతున్నాడు, నేను మంచే కదా చేశాను, ఇందులో నేను తప్పేం చేశాను? నేను మంచి చేసిన ఆ భట్టుడు చనిపోయాడు, దానికి తప్పు నాదెలా అవుతుంది అని యముణ్ణి అడిగితే అప్పుడు యముడు ఈ విధంగా చెప్తాడు, నువ్వు తప్పు చేశావు, ఇంకా నీకు అర్థం కాలేదనుకుంటా. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరిలో ఎవరు దొంగతనం చేశారో తెలుసుకోకుండానే వాళ్ళిద్దరినీ కూడా క్షమించి వదిలేస్తున్నాను అని నువ్వు చెప్పావు. కానీ ఆ భట్టుణ్ణి ఊర్లో వాళ్ళందరూ కూడా దొంగ దొంగ అని తన చెయ్యని తప్పుని వేలెత్తి చూపించడంతో అది తెలుసుకున్న ఆ భట్టుడు 10 మందిలో తిరగలేక నీ వల్ల చనిపోయాడు. ఆ రోజున ఆ ఇద్దరిలో దొంగతనం చేసింది ఎవరో నువ్వు కనిపెట్టుంటే ఈ రోజున ఏ తప్పు తెలియని ఆ భట్టుడు చనిపోయేవాడే కాదు. ఇద్దరు పిల్లలు తండ్రి లేని వాళ్ళు అయ్యేవారే కాదు. ఆ ఫ్యామిలీ అంతలా బాధపడుతుందంటే వాళ్ళు కన్నీరుకి కారణం నువ్వే. కాబట్టి నీకు శిక్ష అనేది ఖచ్చితంగా పడుతుంది. నువ్వు అనుకోవచ్చు, నేను ఎన్నో ఎన్నో పుణ్యాలు చేశాను, ఎంతోమందికి మంచి చేశాను కదా అని నువ్వు అనుకోవచ్చు. మీరు ఎన్ని పుణ్యాలు చేసినా, ఎంతమంది దగ్గర మంచి చేసినా సరే, మీరు తెలిసి చేసినా తెలియక చేసినా, ఒక్క తప్పు చేసినా, ఒక్క పొరపాటు చేసినా సరే, మీరు చేసిన మంచితనం అంతా కూడా ఆ తప్పు ముందు కనిపించదు. ఇప్పటికైనా తెలిసిందా మంచేదో చెడేదో అని ఈ విధంగా ఆ యముడు రాజుగారితో చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈరోజు మన సాయి మనకి అందించిన ఈ సందేశం. మనలో చాలామంది మనం అనుకుంటూ ఉంటాం, మనం తెలిసి కూడా ఏ పొరపాటు చేయలేదు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనకున్న పరిస్థితుల వల్ల, మనకున్న ఇబ్బందుల వల్ల మనకు తెలియకుండానే ఎవరిపైనైనా సరే కోప్పడ్డం, లేదా ఎదుటి వాళ్ళు తప్పు చేయకపోయినా సరే ఇంకొకరు వాళ్ళు తప్పు చేశారు అని చెప్పగానే నిజమేమో వాళ్ళు తప్పు చేశారేమో అని నమ్మడం కూడా పాపమే. మన కళ్ళ ముందు జరిగేది ఏది కూడా నిజం కాదు. ఒక్కసారి మన మనసుతో ఆలోచించి చూడాలి. ఎదుటి వాళ్ళు తప్పు చేయకపోయినా ఒక్కొక్కసారి వాళ్ళు తప్పు చేశారని మనం నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే ఇంకొకరు వాళ్ళపైన కిట్టని వాళ్ళు వాళ్ళ గురించి చెప్తూ ఉంటే అది మనం నిజమని నమ్మడం కూడా అది మనం ఒక విధంగా తప్పు చేసినట్టే అవుతుంది. ఆ తప్పు మనం చేసినప్పుడు దానికి మనకు శిక్ష అనేది ఖచ్చితంగా పడుతుందండి. కాబట్టి మనకు తెలీదు, మనం చేసింది తప్పు అని మనకు తెలీదు, కానీ ఖచ్చితంగా దానికి శిక్ష అయితే పడుతుంది కదా. అదేవిధంగా మన సాయి ఈరోజు మనకి అందజేసింది ఏంటంటే, ప్రతి ఒక్కరిని కూడా, అంటే తప్పు చేశారు అని తెలిసినా సరే ఎవరిని కూడా నిందించద్దు, వాళ్ళని బాధపడేలాగా మాటలనద్దు అని మన సాయి మనకి ఒక మంచి సందేశంతో అయితే ఈ రాత్రి వేళ సమయంలో మన ముందుకైతే వచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను నచ్చితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు, మీ స్నేహితులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో నచ్చిన వారు ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.